జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ 13వ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ 16వ తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ 16వ తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక 1 మినిట్ కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి, మేషరాశి నుంచి పంచమ స్థానం అంటే సింహరాశి అవుతుంది. అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ 15వ తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు 6వ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి 6వ స్థానంలో, కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే హారోస్కోప్లో మేషరాశి మొదటి రాశి అవుతుంది. మేషరాశి నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు 6వ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో స్థానంలో సూర్యుడు, 12వ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe jump stones. Jump స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది, సారీ వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక 2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో కూడా మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న శుక్ర బుధుల ఒక సంచారము, ద్వితీయ స్థానంలో సెప్టెంబర్ 15వ తేదీ వరకు బుధుడి ఒక సంచారం ద్వితీయ స్థానంలో, తర్వాత తృతీయానికి వచ్చేస్తాడు. ఇలా మనకి గోచారీత్యా కొన్ని గ్రహగతులు, ఒక గ్రహ సంచారం బాగోలేదు కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో కూడా కాస్తలో కాస్త మిశ్ర ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం ఈ యొక్క ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, తండ్రికి సంబంధించిన విషయాలలో, అన్నదమ్ముల విషయాలలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. అయితే బుధుడు ఎప్పుడైతే తృతీయ స్థానానికి సెప్టెంబర్ 15వ తేదీ తర్వాత వెళ్ళిపోతాడో కాస్తలో కాస్త కొంచెం అభివృద్ధిగా మీ వైపు మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి కొంచెం మీ వైపు పాజిటివ్గా రావడానికి ఆస్కారాలు ఉంటాయి. ఉద్యోగం విషయంలో కొంచెం మంచి జరిగే సూచనలు ఉంటాయి. ఉద్యోగం విషయంలో మాత్రమే కొంచెం ఇబ్బంది నుంచి బయటపడతారు. సెప్టెంబర్ 13వ తేదీ తర్వాత కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మీకు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అయితే ఈ కమ్యూనికేషన్ పరంగా, పిత్రార్జిత ఆస్తి పరంగా, తండ్రి ఆరోగ్యపరంగా, పితృల ఒక అంటే తండ్రి తరపున బంధువుల ఆరోగ్యపరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కుటుంబ రీత్యా కూడా అంటే ఈ కర్కాటక రాశిలో పుట్టిన స్త్రీలకు అత్తతో, ఇన్లాస్తో కొంచెం ఇబ్బందులు, కుటుంబంలో, కుటుంబ విషయాలలో వీళ్ళకు సరిగా భోజనం చేయలేకపోవడం లాంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి కాస్తలో కాస్త ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న శుక్రుడి వలన ఒక 10 డేస్ అంటే సెప్టెంబర్ 15 నుంచి దాదాపు 25వ తేదీ వరకు కొంచెం పాజిటివ్గా కనిపించినప్పటికీ, ఈ ఆర్థిక విషయాలలో ఎస్పెషల్లీ పాజిటివ్గా కనిపించినప్పటికీ, ఈ ఒక మిగతా గ్రహ సంచారం ఏదైతే ఉందో కొంచెం ద్వాదశ స్థానంలో ఈ గురువు గారి యొక్క సంచారము, ఈ ఆరోగ్యరీత్యా ఖర్చులు పెరగడము, హాస్పిటల్స్కి ఎక్కువ ఖర్చు చేయాల్సిన ప్రమేయము, లేదా కుటుంబంలో ఏదైనా ఒత్తిడులు ఎదుర్కోవాల్సిన ప్రమేయము, లేదా కుటుంబరీత్యా ఖర్చులు పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువ సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం డల్గా ఉండే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ కర్కాటక రాశి అనే కాదండి, ఆల్మోస్ట్ అన్ని 12 రాశుల వాళ్ళకి కూడా ఈ మాసంలో కొంచెం ఇబ్బందిగా కనబడతా ఉంది. ఎందుకంటే సూర్య శని వీక్షణ, కుజుడు తులారాశిలో ఉండడము, సో ఇలా తర్వాత శుక్రుడు కేతువుతో కలవడము, ఇవన్నీ కూడా కాస్త ఇబ్బందిగా మారే సూచనలు ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడము, తెలిసి తెలియక ఉంటే సడన్గా మాట్లాడేస్తాం కొన్నిసార్లు, అలాంటివి చేయకండి. ద్వితీయ స్థానంలో శుక్రకేతువు కలయిక అదే మీకు ఇబ్బంది పెడుతుంది. సో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఒక ఉద్యోగ విషయంలోనే కొంచెం పాజిటివ్గా కనిపిస్తుంది, మిగతా అంతా కూడాను ఈ జర్నీస్లో ఎక్కువ జర్నీస్ చేయవలసిన ప్రమేయము, జర్నీస్లో స్ట్రెస్ ఏర్పడడం లాంటిది, ఖర్చులు పెరగడం లాంటిది, కుటుంబంలో ఇబ్బందులు, సో ఇవన్నీ కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా మారే సూచనలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా తగాదాలు లాంటివి, ఇబ్బందులు లాంటివి కూడా రావడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా ఓం నమ శివాయ ఈ శివపంచాక్షరి మంత్రం ప్రతిరోజు 1000 సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా శనివారం పూట కాకులకు కొంచెం అన్నాన్ని, వండిన అన్నం తీసుకొని మీరు టెర్రస్ పైన కావచ్చు, లేదా కాకులు ఎక్కువ ఎక్కడైనా చెట్టుల దగ్గర ఉంటాయి, అక్కడ అన్నం వేసి రావడానికి ప్రయత్నం చేయండి. అలాగే గురువారం పూట దక్షిణామూర్తి టెంపుల్లో కొంచెం లడ్డు బూందీలని పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.